Hello everyone. We are at Isha.
Zee తెలుగులో ప్రసారమవుతున్న dheerga sumangali bhava serial చాలా బాగుంటుంది. ఈ సీరియల్లో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి హీరోయిన్నే దేంట్లో యాక్ట్ చేస్తుంది. ఈ సీరియల్లో తను అహల్యగా యాక్ట్ చేస్తుంది. అహల్య అసలు పేరు మహి. మహి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ఎప్పటికప్పుడు ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా తను సమ్మర్ వెకేషన్కి అవుట్డోర్ వెళ్ళింది, కోయంబత్తూర్ వెళ్ళింది, ఆదియోగి శివ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళింది. అక్కడ సరౌండింగ్ ప్లేసెస్ అన్నీ తను ఎంజాయ్ చేస్తూ దానికి సంబంధించిన ఫొటోస్ కూడా షేర్ చేసింది. అయితే రీసెంట్గా తను ఒక వీడియోని షేర్ చేసింది. తను చాలా బాధపడుతూ ఎక్కువగా ఏడుస్తూ ఉంది. తను వెళ్ళిన ట్రావెల్స్ సరిగ్గా రెస్పాండింగ్ సరిగ్గా లేదు, వాళ్ళు రిసీవింగ్ కేరింగ్ ప్రతి సరిగ్గా చూసుకోవట్లేదు, మిడిల్ రోడ్లో వాళ్ళని బ ఆపేసి అందరిని దింపేసి గొడవ పడుతున్నారని, ఈ ట్రావెల్స్ అసలు ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి తను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తుందో లైవ్లో తను ఏడుస్తూ చెప్పింది. అంతేకాదు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అయినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఎంత నెగ్లిజెన్సీగా ఉన్నారు అని చెప్పి తను చాలా బాధపడింది. నిజం ఆ వీడియో ఏంటో మీరు చూసేయండి.
Seriously suggest, I seriously suggest, please don't book Swadeshi Travels. Worst service ever. Worst service ever. Please don't book.
ఇగో ఈయనను కూడా చూపి ఒకసారి.